అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే మోకాళ్ళ నొప్పులు, మధ్య వయసు వాళ్ళు కానివ్వండి, పెద్ద వయసు వాళ్ళు కానివ్వండి, ఈ రోజుల్లో చాలామంది మోకాళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతున్నారు. దానికి ఒక మంచి చిట్కా అండి. రావడానికి రకరకాల కారణాలు, తగ్గించుకునేదానికి ఒక చిట్కా చెప్పబోతున్నాను. అదేమంటే మీలో చాలామంది నల్లేరు కాడ అనే పేరు వినుంటారు, కొంతమంది చూసి ఉంటారు. నల్లేరు కాడని పాత రోజుల్లో ఆహారంగా తీసుకునేవాళ్ళు, కూర వండుకునేవాళ్ళు కొంతమంది, చట్నీ చేసుకునేవాళ్ళు కొంతమంది, ఇంకా వేరే వేరే విధంగా కూడా తీసుకునేవాళ్ళు అండి. అట్లాగే ఇప్పుడు చెప్పబోయేది ఏమంటే నల్లేరు కాడ పొలం గట్లంపటే, చెరువు గట్లంపటే, అట్లా రోడ్లంపటే కొన్ని ప్లేసుల్లో ఉంటా ఉంటుందండి. ఆ నల్లేరు కాడని తీసుకుని వచ్చి తాడి చెట్ల మీద పాకినటువంటి నల్లేరు కాడు కాదు, అది విషంతో సమానమని పెద్దవాళ్ళు చెప్తుంటారు. తాడి చెట్ల మీద పాకింది కాకోకుండా నల్లేరు కాడని తీసుకుని వచ్చి ఆ పైన ఉండేటువంటి ఆ గోడు చాకుతో గీరేసి ముక్క ముక్కలుగా కట్ చేసి పచ్చడి చేసుకుంటే, మామూలుగా మనం ఇంట్లో చేసే పచ్చడిలాగా దాంట్లో ఏరే ఏమీ కలపక్కర్లేదండి. మామూలుగా చింతపండు పచ్చడి చేసినట్టుగా పచ్చడి తయారు చేసుకుని రోజు సాయంత్రం పూట భోజనం చేసేటప్పుడు ఒక పావు స్పూను అన్నంలో కలుపుకుని 3 ముద్దలుగా 4 ముద్దలుగా ఫస్ట్ ఈ 3-4 ముద్దలు తినేసి తర్వాత మీరు తినేటువంటి ఏ కూర అయితే ఉందో ఆ కూరతో భోజనం చేసేయండి. అట్లా ప్రతిరోజు మనం ఆహారంలో నల్లేరు కాడని చేర్చుకుంటే మోకాళ్ళ నొప్పుల సమస్య నుంచి బయటపడవచ్చు. అట్లాగే మంచి తాటి బెల్లం, ఆ రోజులో మంచి తాటి బెల్లం మన ఆహారంగా ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే మోకాళ్ళ నొప్పుల సమస్య నుంచి బయటపడవచ్చు. కాబట్టి న్యాచురల్గా తగ్గించుకుందాం అనుకునేటువంటి వారికి ఈ చిట్కా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఈ చిట్కా ఫాలో అవ్వాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా వీడియోని అందరూ ఫాలో అవ్వాలని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.